హాయ్ అండి, నేను మీ త్రివేణి. ఇవాళ మన ఛానల్లో అయితే ఒక గ్రేవీ తోటి అయితే చికెన్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ట్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంది. ముందుగా కేజీ చికెన్ ఉన్ని శుభ్రం చేసుకొని దాంట్లో కొంచెం పసుపు, మన టేస్ట్ తగ్గట్టుగా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చికెన్ అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ముక్కకు పట్టే విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు గ్రేవీ కోసం చెక్క, లవంగం, యాలుక్కాయ, నానబెట్టుకున్న గసాల, 4 జీడిపప్పు పలుకులు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలండి. అలా వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా పక్కన పెట్టేసుకోవాలని పట్టేసి, ఇప్పుడు వేరే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసుకొని మనం ముందుగా పట్టుకున్న గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. గ్రేవీ వేయగానే, ఎందుకంటే అడుగంటిపోతుందండి. అలా అడుగంటకుండా తిప్పేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యాక మన టేస్ట్ తగ్గట్టుగా కొంచెం కారాన్ని అయితే వేసుకోండి. చికెన్లో వేసాం కదా ఆల్రెడీ, అది దృష్టిలో పెట్టుకొని వేసేసుకోవాలి. అలా ఆయిల్ సపరేట్ అయ్యాక కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ కూడా బాగా మరిగేసి దగ్గరగా గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. అలా దగ్గరకు అయ్యాక ఫైనల్గా కొత్తిమీర, పుదీనా చల్లేసుకుంటే అంతేనండి. వేరే గిన్నెలో కొంచెం అయితే ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఉల్లిపాయలు రంగు మారేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వేయించేసుకోవాలి. అలా ఉల్లిపాయలు రంగు మారాక కొంచెం పసుపు కూడా వేసుకొని మనం ముందుగా కలిపించుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మూతని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చికెన్ని ఉడికించేసుకోవాలండి. అలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఒక మీడియం సైజ్ టమాటాలు 3 అయితే కట్ చేసుకున్నానండి. అవి కూడా వేసేసుకొని టమాటాలు మెత్తగా ఉడికాక మనం గ్రేవీని రెడీ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీ కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఒక 15 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించేసుకోవాలండి. అంతేనండి. అలా ఉడికించేసుకున్నాక ఇప్పుడు మనకి ఎసరుకు తగ్గట్టుగా కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకొని వాటర్ మొత్తం ఇనికిపోయి దగ్గరగా ఉడికేంత, గ్రేవీ మొత్తం దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. అలా దగ్గరగా అయ్యాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా చల్లేసుకుంటే అంతేనండి. మంచి గ్రేవీతో మంచి చికెన్ అయితే టేస్టీ టేస్టీగా గుమగుమలాడుకుంటూ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని రోటీలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share, subscribe. Thanks for watching.